నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ముఖ్యమంత్రి జగన్ srikalahasti పర్యటనకు ముమ్మరంగా జరుగుతున్న ఏర్పాట్లు, దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ముఖ్యమంత్రి పర్యటనపై దేవస్థానం సమావేశ మందిరంలో సమీక్ష నిర్వహించిన కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా, అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని కోరిన కలెక్టర్. శ్రీకాళహస్తీశ్వర ఆలయ అధికారుల నిర్లక్ష్యంతో కనుమరుగవుతున్న ఘన చరిత్ర, రోజురోజుకు శిథిలమవుతున్న తెల్ల మండపం. chittoor జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం. గంగాధర నెల్లూరులో ఇంటి పట్టాలు పంపిణీ చేసిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి. రాజంపేట లోక్సభ పరిధిలో పర్యటించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పీలేరులో వంద పడకల ఆసుపత్రి భవనానికి శంకుస్థాపన చేసిన మంత్రి. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటి పట్టాలు పంపిణీ చేయనున్న స్థలాన్ని ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఈరోజు పరిశీలించారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామానికి సమీపంలో ఏర్పాటు చేసిన ప్లాట్లను ఆయన పర్యవేక్షించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిదిన srikalahasti కి రానున్నారు. నియోజకవర్గంలోని ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై మందికి ఇంటి పట్టాల పంపిణీని చేసే కార్యక్రమం ఆ రోజు జరగనుంది. ఇందుకోసం srikalahasti మండలం ఊరందూరు గ్రామానికి సమీపంలోని నూట అరవై ఎకరాల స్థలంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఈరోజు పరిశీలించారు. నిర్మాణంలో ఉన్న పైలాన్ను, వేదికను పరిశీలించారు. అంతేకాకుండా తాత్కాలికంగా నిర్మించిన రోడ్లను ద్విచక్ర వాహనం నడుపుతూ పరిశీలించారు. త్వరగా ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్యే. ప్రపంచంలోని ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ముప్పై ఒక లక్షల మందికి ఇంటి పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇళ్ల నిర్మాణం చేపట్టారని srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి అన్నారు. ఈరోజు ఆయన స్థానిక పంచాయతీరాజ్ అతిథి గృహంలో విలేకరులతో ఇంటి పట్టాల పంపిణీపై మాట్లాడారు. ఇంటి పట్టాల పంపిణీ కోసం ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి srikalahasti కి వస్తున్నారని స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈరోజు srikalahasti లో విలేకరులతో మాట్లాడుతూ ఇంటి పట్టాల పంపిణీ చారిత్రకమని అభివర్ణించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఒక లక్షల మందికి ఇంటి పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి ప్రారంభించారని, అంతేకాకుండా మూడు రకాలుగా ఇళ్లు కూడా నిర్మిస్తారని తెలిపారు. ఆర్థిక సంక్షోభం ఉన్నా కరోనా సమయంలో ఇబ్బంది పడినా ముఖ్యమంత్రి నిధులను సర్దుబాటు చేసుకున్నారని కొనియాడారు.
ఒకేసారి ముప్పై ఒక్క లక్షల మందికి ఇంటి పట్టాలు ఇవ్వడం ప్రపంచ చరిత్రలోనే అరుదైన సంఘటన అని వివరించారు ఎమ్మెల్యే. srikalahasti నియోజకవర్గానికి సంబంధించి ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై మందికి పట్టాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. srikalahasti మండలం ఊరందూరు గ్రామం వద్ద నూట అరవై ఎకరాల స్థలంలో ఏర్పాటు చేస్తున్న ప్లాట్లు అన్ని విధాలా అనుకూలంగా ఉన్నాయని తెలిపారు. tirupati నగరంలో స్థలం లేకపోవడం వల్ల srikalahasti, చంద్రగిరి, నగరి నియోజకవర్గాల్లో కొందరికి ఇంటి పట్టాలు ఇస్తున్నట్లు తెలిపారు. కేవలం ఇంటి పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇళ్ల నిర్మాణం కూడా చేపడతామన్నారు. ప్రభుత్వం ద్వారా పూర్తిగా ఇళ్ల నిర్మాణం చేపట్టడం లేదా ప్రభుత్వం సామగ్రిని సరఫరా చేయడం ఉంటుందని చెప్పారు. ముప్పై ఏళ్ల తర్వాత srikalahasti ని పాలించిన తెలుగుదేశం నాయకులు కేవలం నాలుగు వేల మందికి మాత్రమే ఇంటి పట్టాలు ఇచ్చారని దుయ్యబట్టారు. వారికి పేదలు కనిపించలేదని, సొంతింటి కల నెరవేర్చలేదని విమర్శించారు. రాజీవ్ నగర్కు సమీపంలో నిర్మించినటువంటి టిడ్కో ఇళ్ల నిర్మాణాన్ని త్వరలో పూర్తి చేస్తామన్నారు. వాటి బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, ప్రభుత్వం బిల్లులను చెల్లించిన తర్వాత పనులు పూర్తి చేస్తామన్నారు ఎమ్మెల్యే.
లేఅవుట్స్ పక్కన ఊరందూరు మన పెద్ద నాయకులు ఉన్నారు ఊరందూరు అనే ఊర్లో, అక్కడ లేఅవుట్లు వేసుకున్నారు. ఆడ ఈరోజు ప్రైవేట్ లేఅవుట్ ఉండే దగ్గర గవర్నమెంట్ ప్రైవేట్ లేఅవుట్ కన్నా బాగుంది. మీరు వచ్చి దయచేసి అందరూ కూడా చూడండి ఒకసారి ప్లీజ్. ఈ రోజు ఎంత పెద్ద రోడ్స్, ఎంత బాగా ఆ లేఅవుట్స్ వేయటం కానీ నిజంగా చాలా సంతోషంగా ఉంది. వచ్చిన ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా, ఎందుకంటే ఇండస్ట్రీ పక్కనే దగ్గరే, మనం ఏదైనా కూడా మనం srikalahasti ఎక్కడ పోయినా కూడా అంత కాస్ట్లీయెస్ట్ ల్యాండ్, ఇండస్ట్రీస్ ల్యాండ్స్ కాబట్టి కాళహస్తి ప్రజలందరూ కూడా ఎంతో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికి రుణపడి ఉండాలి. ఎందుకంటే ఇన్ని సైట్లు అనేవి చరిత్రలో అది ఒక ఊరికి ఒక కాళహస్తికి ఇరవై ఐదు వేల చదవంటే నాకైతే చాలా సంతోషంగా ఉంది.
ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన ఇంటి పట్టాల పంపిణీ కోసం srikalahasti రానున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం కోసం ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి అధికారులు ఎప్పటికప్పుడు సమావేశమై చర్చిస్తున్నారు. జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉన్నతాధికారులు దేవస్థానం సమావేశ మందిరంలో చర్చించారు. జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా ఆధ్వర్యంలో దేవస్థానం సమావేశ మందిరంలో ఉన్నతాధికారుల సమావేశం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన srikalahasti కి రానున్న ముఖ్యమంత్రి కార్యక్రమంపై అధికారులు సుదీర్ఘంగా చర్చించారు. పేదలకు ఇంటి పట్టాలను ఇవ్వడమే కాకుండా ఇంటి నిర్మాణానికి సంబంధించిన అనుమతి పత్రాలను కూడా ముఖ్యమంత్రి ద్వారా అందిస్తామని తెలిపారు కలెక్టర్. ఈ సందర్భంగా జరుగుతున్న హెలీప్యాడ్, రోడ్ల నిర్మాణంపై చర్చించారు. మొక్కలు పెంచడానికి వీలుగా ట్రీ గార్డులను ఏర్పాటు చేయాలని సూచించారు. ప్లాంట్ నంబర్లను వీఆర్ఓలు మ్యాపింగ్ చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అధికారులకు విధులను కేటాయించారు. కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించాలని, నిర్లక్ష్యం చేయకూడదని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్లు మార్కండేయులు, రాజశేఖర్, వీరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తీశ్వరాలయం ఈరోజు భక్తులతో కిటకిటలాడింది. వారాంతం వైకుంఠ ద్వాదశి కావడంతో భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేశారు. మధ్యాహ్నానికి ఆరు వేల మందికి పైగా భక్తులు స్వామి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు కూడా ఆలయానికి వచ్చారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమలకు వచ్చిన భక్తులు ఈరోజు ఎక్కువ మంది srikalahasthi ఆలయానికి విచ్చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా నిన్నటి నుంచి ఆలయంలో రద్దీ పెరిగింది. ఈరోజు తెల్లవారుజాము నుంచే రద్దీ మొదలు కావడంతో క్యూ లైన్లు నిండిపోయాయి. తిరుమలకు వచ్చిన భక్తులు ఎక్కువ మంది ఈరోజు శ్రీకాళహస్తికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మధ్యాహ్నం సమయానికి ఆరు వేల మందికి పైగా భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అంతేకాకుండా పలువురు ప్రముఖులు కూడా స్వామి అమ్మవార్ల సేవలో పాల్గొన్నారు. రాత్రి తొమ్మిది గంటల వరకు భక్తుల దర్శనాలు కొనసాగాయి. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో భక్తులకు మొక్కల పంపిణీ జరిగింది. ఆలయానికి సంబంధించిన భరద్వాజు తీర్థంలో వివిధ రకాల మొక్కల పెంపకం జరుగుతున్నది. బిల్వము, ఉసిరి మొక్కల పెంపకాన్ని కూడా అధికారులు చేపట్టారు. ఉద్యానవన శాఖ అధికారి శివకుమార్ ఆధ్వర్యంలో వివిధ రకాల మొక్కల పెంపకం చేపట్టారు. ఆలయానికి వచ్చే స్థానికులకు, ఇతర ప్రాంతాల భక్తులకు బిల్వము, ఉసిరి మొక్కలను సిబ్బంది ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ప్రతిరోజు త్రినేత్ర అతిథి గృహం వద్ద మొక్కలు పంపిణీ చేపడుతున్నారు. భక్తులు తమ ఇళ్లలో పెంచుకోవడానికి వీలుగా బిల్వము, ఉసిరి మొక్కల పెంపకం చేపట్టినట్లు అధికారులు తెలిపారు. పురాతనమైన శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధంగా ఆలయాలు, తీర్థాలు ఉన్నాయి. అయితే అధికారుల నిర్లక్ష్యం, ఆక్రమణల కారణంగా పలు క్షేత్రాలు కనుమరుగయ్యాయి. కొన్ని మాత్రమే మిగిలాయి. గిరి ప్రదక్షిణంలో కనిపించే తెల్ల మండపం పూర్తి స్థాయిలో శిథిలమైంది. ఆలస్యంగా స్పందించిన దేవస్థానం అధికారులు నూతన నిర్మాణం చేపట్టారు. తమిళనాడులోని తిరువన్మలైలో లాగా శ్రీకాళహస్తిలో కూడా గిరి ప్రదక్షిణం విశేషమైంది. ఏడాదికి రెండుసార్లు గిరి ప్రదక్షిణ ఉత్సవం దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహిస్తారు. అంతేకాకుండా ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణం చేసే భక్తులు కూడా ఉన్నారు. ఈ మార్గంలో ఎన్నో గుడులు, గోపురాలు ఉండేవి. అయితే కాలక్రమేణా చాలా వరకు శిథిలమయ్యాయి, కొన్ని కనుమరుగయ్యాయి. రాజుల కాలంలో నిర్మించిన తెల్ల మండపం కూడా శిథిలావస్థకు చేరుకుంది. ఈ మండపంలో ఏర్పాటు చేసిన గణపతి శక్తివంతుడని భక్తులు నమ్ముతారు. తొట్టంబేడు మండలంలోని శివనాథపురం, కొత్త కండ్రిగ, చిట్టత్తూరు గ్రామాల ప్రజలు గణపతిని పూజిస్తారు. అయితే గుడి పురాతనమైంది కావడంతో శిథిలావస్థకు చేరుకుంది. అంతేకాకుండా గుడికి సమీపంలోనే లోతైన బావి కూడా ఉంది. రెండేళ్ల క్రితం దేవస్థానం ఆధ్వర్యంలో నూతన గుడి నిర్మాణం ప్రారంభమైంది. ఇప్పటి వరకు పూర్తి కాలేదు. ప్రతిరోజు రాత్రి కొందరు భక్తులు ఇక్కడ పూజలు చేస్తుంటారు. బుధవారం విశేషంగా పూజలు నిర్వహిస్తారు. ఇటువంటి ఆలయాలను దేవస్థానం పునరుద్ధరించి వినియోగంలోకి తీసుకురావాలని భక్తులు కోరుతున్నారు.
srikalahasti పట్టణంలోని స్వర్ణముఖి నదిలో ఉన్న శ్మశాన వాటిక ఇసుక వ్యాపారం వల్ల ధ్వంసమవుతుంది. దీంతో ప్రజల మనోభావాలు దెబ్బతింటున్నాయి. శ్మశానాలు కొల్లగొట్టి ఇసుక వ్యాపారం చేస్తున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పట్టణంలోని విశ్వ బ్రాహ్మణులు ఈరోజు మృతదేహంతో స్వర్ణముఖి నదిలోని శ్మశాన వాటికకు వెళ్లారు. అయితే శ్మశాన వాటికలోని సమాధులను తొలగించి ఇసుకను రవాణా చేయడం పట్ల అభ్యంతరం తెలిపారు. ఎంతో కాలంగా నదిలోని రెండెకరాల స్థలంలో విశ్వ బ్రాహ్మణులు శ్మశానంగా ఉపయోగించుకుంటున్నారని, అయితే సమాధులను తొలగించి ఇసుకను తీసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఇసుక అక్రమ రవాణాపై అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించాలని డిమాండ్ చేస్తున్నారు. srikalahasti పట్టణానికి సమీపంలోని బంగారమ్మ ఆలయం వద్ద నిర్మిస్తున్న ఒక ప్రార్థనా మందిరం పనులను స్థానికులు ఆపివేయించారు. ఎటువంటి అనుమతులు లేకుండా ప్రార్థనా మందిరం నిర్మాణం చేపట్టడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే నిర్వాహకులు అభ్యంతరాలను ఖాతరు చేయకుండా పనులు చేపట్టారు. దీంతో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయగా టూటౌన్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని ప్రార్థనా మందిరం నిర్మాణానికి అవసరమైన అనుమతులు చూపాలని అడగ్గా ఎటువంటి అనుమతులు లేవని తెలిపారు. మందిరం నిర్మించడానికి జిల్లా కలెక్టర్ అనుమతి కోరామని, అనుమతి వస్తుందని తెలిపారు. అనుమతి వచ్చిన తర్వాతే నిర్మాణ పనులు చేపట్టాలని, అప్పటి వరకు ఆపివేయాలని పోలీసులు స్పష్టం చేశారు. బంగారం గుడి ప్రాంతంలో హిందువులే ఉన్నారని, మధ్యలో మరో మతానికి చెందిన ప్రార్థనా మందిరం నిర్మించడం సమంజసం కాదని స్థానికులు జగన్నాథ నాయుడు, జనార్దన్ నాయుడు, సుధాకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఈశ్వరయ్య పోలీసులకు తెలిపారు. srikalahasti పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరిగింది. పార్టీ ఏరియా కార్యదర్శి గురువయ్య ఆధ్వర్యంలో కార్యకర్తలు కార్యక్రమాలను నిర్వహించారు. పార్టీ జెండాను ఎగురవేసి విప్లవ గీతాలను ఆలపించారు. కేక్ కటింగ్ కూడా జరిగింది. ఈ సందర్భంగా గురువయ్య మాట్లాడుతూ కార్మికుల కోసం, కర్షకుల కోసం, రైతు కూలీల కోసం సిపిఐ పోరాడుతున్నదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం కేవలం పెట్టుబడిదారులకు మాత్రమే మద్దతుగా ఉందని, మిగిలిన వారికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నదని ఆరోపించారు. కొత్తగా చేసిన చట్టాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని, వాటిని వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఢిల్లీలో రైతులు చేస్తున్న దీక్షకు మద్దతు పలికారు. స్థానిక సమస్యలు, ఇంటి పట్టాలు, వ్యవసాయ భూమి పట్టాల కోసం నిరంతరం పోరాడుతున్నామని తెలిపారు. గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం తనకు ఆనందంగా ఉందన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇల్లు లేని పేదలకు తన ద్వారా ఇల్లు కల్పించే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నానని, తన జన్మకు ఈ ఆనందం చాలన్నారు. పేదలకు కేవలం ఇంటి స్థలాలు మాత్రమే ఇవ్వకుండా వారి గృహాలు నిర్మించడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నామని, అభివృద్ధి చేసిన లేఅవుట్లలోనే అన్ని రకాల మౌలిక వసతులు కల్పించడానికి ఆదేశాలు ఇచ్చామన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఈ కాలనీలలో లేఅవుట్లు వేసి ఇళ్ల స్థలాలు ఉచితంగా ఇవ్వడమే కాకుండా ఈ కాలనీలలో రాబోయే రోజుల్లో త్రాగునీరు, రోడ్లు, డ్రైనేజు, విద్యుత్తు, ఇంకా ఇటువంటి అనేక వసతులు కూడా కల్పించబోతా ఉన్నాం. దాదాపుగా మరో ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అని చెప్పి అధికారులు ఉజ్జాయింపుగా చెప్తా ఉన్నారు. దానికి కూడా సిద్ధమవుతా ఉన్నాం. ఆ కాలనీలలో పార్కులు, schools, anganwadis, village clinics, community halls ఇటువంటివి కూడా అక్కడే, కమ్యూనిటీ హాల్స్ ఇటువంటివన్నీ కూడా అక్కడే ఉండేట్టుగా కూడా లేఅవుట్లలో ప్లానింగ్స్ కూడా ఇవాళ చేయడం కూడా జరిగింది.
ప్రభుత్వం చేపట్టిన ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ఓ యజ్ఞంలా సాగుతుందన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నిన్నటి నుండి ప్రారంభమైన ఈ కార్యక్రమం ఇకపై ఒక ఉద్యమంలా సాగుతుందని, ఈ నూతన కార్యక్రమం ద్వారా పలువురికి ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని అన్నారు సీఎం. పెద్ద ఎత్తున చేపడుతున్న ఇంటి నిర్మాణాల వల్ల కూలీలకు, ఇటుకల బట్టి వారికి, చిన్న చిన్న పనులు చేసుకునే కులవృత్తుల వారికి పెద్ద ఎత్తున ఉపాధి మార్గాలు లభిస్తాయన్నారు ముఖ్యమంత్రి. తమ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమం చిన్న మధ్యతరగతి కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉంటుందన్నారు సీఎం జగన్.
ఇళ్ళ నిర్మాణం అంటే ముగ్గు పోసి పునాదులు తవ్వటంతో మొదలు పెడితే ఒక ఇల్లు ఈ స్థాయిలో పదహైదు లక్షల అరవై వేల ఇల్లులు కట్టడం, ముప్పై ఒక్క లక్షల డెబ్బై ఐదు వేల ఇళ్ల పట్టాలు ఇవ్వడం, చివరికి ముప్పై ఒక్క లక్ష డెబ్బై ఐదు వేల ఇల్లులు కట్టేదానికి కార్యాచరణ చేయడము అని అంటే నిజంగా ఇటుకలు చేసేవారికి మేలు జరుగుతుంది, సిమెంటు మోసేవారికి మేలు జరుగుతుంది, కంకర తయారీ చేసేవారికి మేలు జరుగుతుంది, టాపీ మేస్త్రీలకు మేలు జరుగుతుంది, కూలీలకు మేలు జరుగుతుంది, వడ్రంగులకు మేలు జరుగుతుంది, ఎలక్ట్రిషియన్లకు మేలు జరుగుతుంది, కరెంటు పని చేసే వారికి మేలు జరుగుతుంది, వెల్డర్లకు మేలు జరుగుతుంది, టైల్స్ చేసే వారికి మేలు జరుగుతుంది, చివరికి ఆటోలు తోలే వారికి కూడా మేలు జరుగుతుంది. అంటే వ్యవస్థలేకి ఒక ఎకనామిక్ బూస్ట్ అనేది వస్తుంది. వ్యవస్థ అన్నది ఇంకా రకరకాల ఉద్యోగాలు, రకరకాల మేలు జరిగే పరిస్థితిలోకి ఈ ఎకానమీ అన్నది తయారవుతుంది.
ఈ నెల ఇరవై ఎనిమిదిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి srikalahasti పర్యటనపై అందరూ అప్రమత్తంగా ఉండాలన్నారు కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా. ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఇస్తున్న లబ్ధిదారుల పట్టాలపై ప్రత్యేక దృష్టి సారించాలని, ప్లాట్ల వద్ద మౌలిక వసతుల కల్పనపై దృష్టి సారించాలన్నారు కలెక్టర్. పేదలకు ఇస్తున్న పట్టణాలలో సమగ్ర సమాచారం ఖచ్చితంగా ఉండాలని, నిర్దేశిత ప్లాట్లు మ్యాపింగ్ ప్రక్రియ కూడా పూర్తవ్వాలి అన్నారు ఆయన. ఈ విషయంపై వీఆర్ఓలు ప్రత్యేక దృష్టి పెట్టాలని, లబ్ధిదారులకు ఇల్లు కట్టిన విషయంలో వారి అభిప్రాయం తీసుకోవాలన్నారు జిల్లా కలెక్టర్ నారాయణ గుప్తా.
srikalahasti నియోజకవర్గంలో ఇరవై ఎనిమిదో తారీఖు పర్యటన చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే అక్కడ నూట అరవై ఆరు ఎకరాల లేఅవుట్లో దాదాపు ఆరు వేల మూడు వందల బెనిఫిషరీస్కి వేసిండే ప్లాట్స్లో రేణిగుంట, ఏర్పేడు, srikalahasti అర్బన్, టిడ్కో, తర్వాత తొట్టంబేడు, ఇక్కడి నుంచి వచ్చిన పలు బెనిఫిషరీస్తో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఈరోజు అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. గమనించినట్లయితే హెలిప్యాడ్ కానీ, హెలిప్యాడ్ నుంచి సభాస్థలికి వేసే రోడ్డు కానీ, అక్కడ పైలాన్ కానీ ఇవన్నీ త్వరితగతిన జరుగుతున్నాయి. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వచ్చే సమయానికంతా ఇది పూర్తి చేయగలమని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా నిన్న తూర్పు గోదావరి జిల్లాలో ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం పూర్తయింది. రాష్ట్రంలోని పదమూడు జిల్లాల్లో స్థానిక మంత్రులతో ఈ కార్యక్రమాన్ని జిల్లా స్థాయిలో ప్రారంభించారు. ఇక chittoor జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి. రాష్ట్రంలోని ముప్పై లక్షల మంది పేదలకు సొంతింటి కల నెరవేర్చాలి అన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. chittoor జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడానికి గత కొంతకాలంగా అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే జిల్లాలో కొన్ని చోట్ల స్థలాల ఎంపిక విషయంలో కొందరు కోర్టుకు వెళ్లారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమం వాయిదా పడుతూ వచ్చింది. అయితే తాజాగా వివాదాలు లేని చోట్ల పట్టాల పంపిణీ చేపట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో నిన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా తూర్పు గోదావరి జిల్లాలో ఈ కార్యక్రమం ప్రారంభమైంది. దీనిలో భాగంగానే chittoor జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిన్న ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి గంగాధర నెల్లూరు మండలంలో ప్రారంభించారు. గంగాధర నెల్లూరు మండల కేంద్రానికి సమీపంలో కొత్తగా ఏర్పాటు చేస్తున్న హౌసింగ్ కాలనీలో ఈ కార్యక్రమం జరిగింది. తొలుత ఇక్కడికి చేరుకున్న ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కొత్తగా ఏర్పాటు చేస్తున్న ప్లాట్లను పరిశీలించారు. అనంతరం జరిగిన బహిరంగ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఇళ్లు లేని పేదల సొంతింటి కల నెరవేరడం తమ ప్రభుత్వ లక్ష్యమని ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడుతున్నామన్నారు ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి. పేదలకు సహాయం చేసే విధానం నచ్చని కొందరు చర్యల వల్ల ఈ కార్యక్రమం ఇప్పటివరకు వాయిదా పడిందని, జగనన్న కాలనీలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటవుతాయన్నారు ఉప ముఖ్యమంత్రి. ఈ కార్యక్రమంలో joint collector Markandeyulu, R D O Renuka, housing project director Padmanabham తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. chittoor జిల్లాలోని పడమటి మండలాలలో ఈరోజు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పర్యటించారు. రాజంపేట పార్లమెంటు పరిధిలోని పలుచోట్ల అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు లోక్సభ సభ్యులు మిథున్ రెడ్డి, ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సామాన్యులకు ప్రభుత్వ ఫలాలను అందించడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. రాజంపేట లోక్సభ పరిధిలోని పలుచోట్ల ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలలో పాలుపంచుకున్నారు మంత్రి పెద్దిరెడ్డి. సదుం మండలం ఊటపల్లి గ్రామ పంచాయతీ భవనాన్ని మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు chittoor జిల్లా అభివృద్ధి జాయింట్ కలెక్టర్ వీరబ్రహ్మం తదితరులు పాల్గొన్నారు. అనంతరం పీలేరు చేరుకున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, ప్రభుత్వ అధికారులు ఘనస్వాగతం పలికారు. పీలేరులో వంద పడకల ఆసుపత్రి భవనానికి శంకుస్థాపన చేశారు. వెనుకబడిన ప్రాంతమైన పీలేరులో ఆరోగ్య రంగాన్ని మరింత పటిష్టం చేయడం కోసం వంద పడకల ఆసుపత్రి నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు మంత్రి. ఈ కార్యక్రమం ముగిసిన వెంటనే బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, అభివృద్ధిలో వెనుకబడిన chittoor జిల్లా పడమటి మండలాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ముఖ్యమంత్రి జగన్ srikalahasti పర్యటనకు ముమ్మరంగా జరుగుతున్న ఏర్పాట్లు, దగ్గరుండి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. ముఖ్యమంత్రి పర్యటనపై దేవస్థానం సమావేశ మందిరంలో సమీక్ష నిర్వహించిన కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా, అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని కోరిన కలెక్టర్. శ్రీకాళహస్తీశ్వర ఆలయ అధికారుల నిర్లక్ష్యంతో కనుమరుగవుతున్న ఘన చరిత్ర, రోజురోజుకు శిథిలమవుతున్న తెల్ల మండపం. chittoor జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం. గంగాధర నెల్లూరులో ఇంటి పట్టాలు పంపిణీ చేసిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి. రాజంపేట లోక్సభ పరిధిలో పర్యటించిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పీలేరులో వంద పడకల ఆసుపత్రి భవనానికి శంకుస్థాపన చేసిన మంత్రి. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching V two news.